ఒక కొత్త కాన్సెప్ట్, ప్రస్తుతం ఎగ్జిస్టింగ్ టెక్నాలజీస్కి ఐడియాస్కి ప్యారలల్గా లేని ఒక థాట్తో వచ్చి కాన్సెప్ట్ ఆఫ్ ప్రూఫ్ ఉండి నేను ఇట్లా ఇంప్లిమెంట్ చేస్తాను, ఇలా చేయాలనుకుంటున్నాను, ఇది నా ఐడియా అని చెప్పగలిగేంత కాన్ఫిడెన్స్ ఉండి ఆ ఐడియాకి ఫైనాన్షియల్ సస్టైనబిలిటీ ఉంటే, అంటే ఫైనాన్షియల్గా ఇది సస్టైన్ అవుతుంది అనేంత కాన్ఫిడెన్స్ ఉంటే ఈ ఐడియాని సస్టైన్ చేసేందుకు, ప్రాక్టికల్గా తీసుకెళ్లేందుకు నేను 100% కమిటెడ్ అని మెప్పించగలిగితే thiel ఫౌండేషన్కి ప్రపంచంలో ఏ మూల ఉన్న వాళ్ళైనా సరే అప్లై చేసుకోవచ్చు. అంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ గానో లేకపోతే ఏదైనా ఇన్స్టిట్యూషన్ తరపున అప్లై చేసుకోవడానికి లేదు, ఇండివిజువల్ గానే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఏంటి ఆ కండిషన్స్ అంటే 22 ఏళ్ల లోపు కుర్రగారు దీనికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మామూలుగా ఎవరన్నా డిగ్రీ ఉండాలంటారు, కానీ thiel fellowship కి అప్లై చేసుకోవడానికి మినిమం డిగ్రీ ఉండకూడదు. అలాగే కాలేజీకి వెళ్తుంటే కనుక కాలేజీ మానేసేయాలి. అట్లీస్ట్ ఈ ఫెలోషిప్ లో ఉన్నంతకాలం ఎలాంటి చదువులు చదవకూడదు. అంటే పూర్తిగా నీ 24 గంటల సమయాన్ని, నీ కాన్సన్ట్రేషన్ని, నీ ఫోకస్ని నువ్వు చెప్తున్న ఐడియా మీదే ఉండాలి. ఇలా ఉండి ఎస్ ఇది వర్ది అని నమ్మితే గనక thiel foundation $1,00,000 మీకు ఇస్తుంది. $1,00,000 అంటే ఇప్పుడున్న ఇండియన్ కరెన్సీలో 85 లక్షలు. దీనికి ఎలాంటి లెక్క అడగరు, మళ్ళీ తిరిగి కట్టాల్సిన పని లేదు. అలాగని చేస్తున్న వ్యాపారంలో వాటా తీసుకోరు. పైగా మీరు ఏదైతే టెక్నాలజీనో, ఇన్నోవేషనో, వ్యాపారమో చేయాలనుకుంటారో దానికి సంబంధించిన కాంటాక్ట్స్, నెట్వర్కింగ్ మొత్తం వాళ్ళే చేస్తారు. What you know అనే దానికంటే హూమ్ you know అనేది మేజర్ ఇన్ఫ్లుయెన్షియల్ ఫ్యాక్టర్ అయిపోయినప్పుడు ఈ కాంటాక్ట్స్ ని కూడా వాళ్ళే ఇస్తారు. అంటే నీకు టెక్నాలజీ పరంగా ఎవరితో అసోసియేట్ అవ్వచ్చు, లేదంటే కనుక Peter thiel కి సంబంధించిన కంపెనీస్ కి సంబంధించి కానీ లేకపోతే అసోసియేట్స్ తో కానీ ర్యాపో క్రియేట్ చేయటము, సపోర్ట్ సిస్టమ్ ని ఏర్పాటు చేయటము, ఇట్లాంటివన్నీ thiel foundation చూసుకుంటుంది.